సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. నీ బంధం నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది బిడ్డ, అశ్రద్ధ చూపకు, వెంటనే విను అని అయితే అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశము. తల్లి, నీకు దూరమైనవి మళ్ళీ నీకు అందిస్తాను, ఈ నా పాదాలను తాకు అని అమ్మవారైతే అంటున్నారండి. తల్లి, అసలు ఆందోళన అనేది చెందకు. నువ్వు వేటిని దూరం చేసుకున్నావో, నువ్వు ఏదైతే దూరమయ్యి ఇన్ని రోజులు బాధపడ్డావో అవన్నీ కూడా నీ దగ్గరికి వచ్చే సమయము అనేది ఆసన్నమైంది బిడ్డ. అది ఎప్పుడో కాదు, అతి త్వరలో అన్నీ నీవు తిరిగి పొందుతావు. సంతోషంగా ఉండు బిడ్డ. కర్మ ఫలితాలు అనేవి అందరూ అనుభవించాల్సిందే కదా. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అనుభవిస్తారు. నాకు మాత్రమేనా ఈ పరిస్థితి అని నువ్వు ఎంతగానో బాధపడ్డావు. కానీ తల్లి, నేను ఈ శుభవార్త తీసుకురావటం కోసం ఎన్నో సంవత్సరాల నుండి ఎదురుచూస్తూ ఉన్నానమ్మా. నీ కర్మ ఫలితాన్ని బట్టి ఇంత సమయము పట్టిందమ్మా. అప్పుల్లో కూరుకుపోయిన నీవు, నీ కుటుంబం ఎంత వేదనాభరితంగా బాధను అనుభవిస్తున్నారో నాకు తెలియంది కాదు తల్లి. నీ అదృష్టం ఏమిటో తెలుసా తల్లి? నీకు అనుకూలమైన కుటుంబం ఉంది. ఎలాంటి పరిస్థితి అయినా సరే వారు నీకు వెన్నంటి నిలబడుతున్నారు. నువ్వెంతో అదృష్టం చేసుకున్నావు కాబట్టి నీకైతే మంచి కుటుంబం ఉంది. ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఎదురైనా సరే వారు నీకు నీ వెన్నంటి నిలబడ్డారు కదా తల్లి. అందువల్ల నీకు ఎదురైన క్లిష్ట పరిస్థితుల్లో కూడా ధైర్యంగా నువ్వు నిలబడి ముందుకు వెళ్ళావు. ఆదాయ మార్గాలన్నీ మూసుకుపోయినా ఇంటి గుట్ట అనేది బయటికి రాకుండా ఎంతో ఓర్పుతోటి ఉన్నంతలోనే రోజు గడుపుకున్నావు కదా తల్లి. ఎంత కష్టం వచ్చినా కుటుంబ సహకారంతో అందరూ ఒకే మాట మీద ఉండి కలిసికట్టిగా ఒక ఒడ్డుకు చేరుకున్నారు. ఆర్థిక ఇబ్బందులు తీరాయి అనేసరికి జనాలతోటి నీకు అపనిందలు, అవహేళనలు ఎదురయ్యాయి కదమ్మా. మీ ప్రమేయం లేకుండానే మీ మీద నిందలు వేసి మీ చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని ఎంతో ఇబ్బంది పెట్టి ఎంతో బాధ పెడుతున్నారు. సూదుల వంటి మాటలతోటి మిమ్మల్ని గుచ్చుతూ ఉన్నారు. ఆ బాధలను తట్టుకోలేక ఎంతో బాధపడుతున్నావు తల్లి. అమ్మా, నాకు మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది? ఆర్థిక పరంగా ఎన్నో ఇబ్బందులు పడ్డాను, ఆరోగ్యపరంగా ఎన్నో ఇబ్బందులు పడ్డాను. వాటి నుంచి కొంచెం గట్టెక్కాము అనుకుంటే మాకు ఈ శత్రువుల బాధ ఏమిటి?
అమ్మా, మేము ఏం పాపం చేశామని మమ్మల్ని ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నారు అని ఎంతగానో బాధ పెడుతున్నావు కదా తల్లి. ఒకటి గుర్తుపెట్టుకో అమ్మా, ఒకరు నీ జోలికి వస్తున్నారంటే వారు నీ కర్మ తీసుకుంటున్నారు అనే అర్థం. నువ్వు ఏడవలసిన కష్టం ఏదైనా ఉంటే వారు పడతారు, నువ్వు పడవలసిన కష్టమంతా కూడా వాళ్ళకు వెళ్తుంది అని అర్థం. అది మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో అమ్మా. అప్పుడు నీవు అనుభవించాల్సిన కష్టం ఏమీ ఉండదు, నీకు సంతోషం మాత్రమే మిగులుతుంది తల్లి. వారు మాత్రం కష్టాలు అనుభవిస్తూ బతుకుతారు. అటువంటి జీవితాన్ని భగవంతుడు వాళ్ళకి ప్రసాదిస్తాడు. ఎందుకంటే మంచివారి జోలికి వస్తే భగవంతుడు వాళ్ళని ఊరుకోడు. అలాగే నీ అమ్మ చూస్తూ ఊరుకోదు. ఎవరు ఎలకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు కదా తల్లి. వారి మాటలతో నిన్ను ఎంత బాధ పెట్టినా రెచ్చగొట్టినా నీవు మౌనంగా సహనంతో ఉండు. తర్వాత ఏం చేయాలో నేను చూసుకుంటాను. నువ్వు చేసే ప్రతి అడుగు కూడా నువ్వు వేసే ప్రతి అడుగు జాగ్రత్తగా వేయి, ఆచితూచి మాట్లాడు. అలాగే బంధం దూరం అయిందని బాధపడుతున్నావు కదా, కానీ నీ బంధం దూరం అయిందని నువ్వు అసలు బాధపడవద్దు. ఎందుకంటే నువ్వు ఎంత మంచిగా ఉన్నా సరే నీ బంధం నిన్ను అర్థం చేసుకోలేదు, నిన్ను దూరం పెట్టింది. కానీ నీవేమిటో, నీ గుణమేమిటో, నీ మంచితనం ఏమిటో నీ బంధానికి తెలిసేలా చేస్తున్నాను తల్లి. అతి త్వరలోనే నువ్వు కోరుకున్న బంధం నీ వద్దకు వస్తుంది. నువ్వు ఇష్టపడిన బంధంతోనే నువ్వు సంతోషంగా ఉంటావమ్మా. నువ్వు బాధపడటం సహజమే తల్లి. భర్త అనేవాడు భరించేవాడిలా ఉండాలి, బాధ పెట్టేవాడిలా ఉండకూడదు. కానీ నిన్ను ఎన్నో బాధలు పెట్టాడమ్మా. నిన్ను అర్థం చేసుకోకుండా చాలా మూర్ఖ మూర్ఖత్వంగా ప్రవర్తించాడు. అయినా సరే నువ్వు ఎంతో ఓర్చుకొని నా భర్త నాకు కావాలి, నా భర్తతోనే ఉండాలి అని ఆయన కాళ్ళ దగ్గరే పాదాల దగ్గర ఉండాలని ఎన్నో బాధలు పడుతూ ఎన్నో అవమానాలు దిగమింగుకొని ఉన్నావు. కానీ అతను అర్థం చేసుకోకుండా నిన్ను నీ బిడ్డలను వదిలేసి వెళ్ళిపోయాడు కదా తల్లి. ఎంతో వేదనభరితంగా ఉంది నీ మనసు, చాలా బాధపడుతున్నావు. నీ భర్తకు బుద్ధి చెప్పి నీ గురించి నీ పిల్లల గురించి అర్థం చేసుకుని జీవితాంతం మిమ్మల్ని సంతోషంగా చూసుకునేలాగా చూసే బాధ్యత నాది తల్లి. నువ్వు దిగులు పడింది చాలు, నువ్వు ఎదురు చూసింది చాలమ్మా. నీ ఎదురు చూపులు ఫలించాయమ్మా. అతి త్వరలోనే నీ బంధాన్ని దగ్గరికి చేరుస్తాను. నీ బంధంతో కలిసి సంతోషంగా ఉంటావు. ఇక నీ జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. బంధం దూరం అవుతుంది అనే మాటే ఉండదు తల్లి. సంతోషంగా ఉంటావు తల్లి. నేను నీకు మాట ఇస్తున్నాను కదమ్మా. ఈ చిన్న పని చెయ్యి. నువ్వు పార్వతీ పరమేశ్వరుల్ని ఆరాధిస్తూ ఓం అర్ధనారీశ్వరాయన్ మహా అనే మంత్రాన్ని జపించావంటే నీకు వీలు కుదిరితే అర్ధనారీశ్వర స్తోత్రం కూడా చదువు. ఇలా చేస్తే నీ బంధంలో తప్పకుండా మార్పు వచ్చి నిన్ను చేరుకుంటుంది. నా మీద నమ్మకంతో నిర్భయంగా ఉండు తల్లి అని వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయి. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.